శుభోదయం. శతకశ్రీ ఉప్పులూరు లక్ష్మీనారాయణ గారు తెలుగు భాష వ్యాప్తి నిరంతరంగా ఎలా కొనసాగాలో వివరిస్తున్న మరో తెలుగు పద్య పుష్పం మీకోసం. తెలుగును తల్లిదండ్రులిల తెల్పక మర్చిన జీవయాత్ర ఆ తెలుగును తాత మన్ములకు తీపిగా తేటగా తెలియజేయగా తెలుగిల వెల్గు జిల్గుదర దీర్ఘ సుదీర్ఘ ప్రవర్ధమానపు ఉజ్వలపు ప్రవాహవాహి జలసాగరపాత మహావిశారదై. తెలుగు భాషను తల్లిదండ్రులు వారి జీవయాత్రలో సతమతమై పిల్లలకు సకాలంలో అందజేయకపోయినను, నేర్పుట కష్టమైనను, తాతలు, అమ్మమ్మలు, నాయనమ్మలు, పెద్దలు, వయోవృద్ధులు పిల్లలకు తెలుగు భాషను సవ్యరీతిలో అందజేసిన అది ఉజ్వలమై, ఉన్నతమై, మహోన్నతమై, కాసారమై, జలజల జలపాతంతో, సాగర ప్రవాహ ధాటితో శారదామాతగా, చదువుల తల్లిగా తెలుగు కనుమరుగు కాక ధరలో ఇలలో నిరంతర ప్రవాహముతో అవతరించును, అధిగమించును. తెలుగు భాషకు జై, తెలుగు మాతకు జై జై, తెలుగు జాతికి జై జై జై. ధన్యవాదములు.